శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. హైదరాబాద్లో ఈ సైంటిఫిక్ vaasthu రెమెడీలో భాగంగా ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా, అది ఎంత కొత్త ఇల్లు కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ పాత ఇల్లు కానీ ఏ ఇంట్లో అయినా పాజిటివ్ ఎనర్జీ అనేది ఎటువంటిది ఉందా లేదా, న్యాచురల్గా ఉండేటటువంటి చోటు చాలా తక్కువ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ శాంపుల్ పెట్టాను. ఈ శాంపుల్ పాజిటివ్ ఎనర్జీ శాంపుల్ మనం చూస్తే ఈ శాంపుల్ పెట్టినప్పుడు ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ ఉన్నట్లయితే స్కానర్ మొత్తం ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, హాల్లో ఇది అన్ని గదుల్లోకి వెళ్తున్నాను నేను. ఈ గదిలో కూడా పాజిటివ్ ఎనర్జీ లేదు. ఓకే, తర్వాత ఇంకో గదిలోకి వెళ్తున్నాను, బెడ్రూమ్లోకి. ఇక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ లేదండి. ఇక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ లేదు. ఎక్కడ అంటే ఇక్కడ కూడా స్కానర్ ఓపెన్ అవ్వడం లేదు చూడండి. ఇంకా బయట కూడా చూపిస్తాను. ఇక ఇక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ ఎక్కడ లేదు, అంతా జీరో అనమాట. అంటే ఏమీ లేదని అర్థం. ఇప్పుడు నేను దీనికి ఒక కొన్ని యంత్రాలు పెట్టేసేసి మీకు మళ్ళీ రీచెక్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి పాజిటివ్ ఎనర్జీ ఏదైతే లేదో మనం క్రియేట్ చేస్తాం. క్రియేట్ చేసిన తర్వాత మీరు న్యాచురల్గా చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ లేని విషయాన్ని ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు రెమెడీ చేయడం జరిగింది. ఇక్కడ ఈ రెమెడీ చేసిన తర్వాత ఇక్కడ మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చిందా లేదని మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కంటిన్యూ చేస్తున్నాను ఈ వీడియోను. మీరు చూడండి, ఇప్పుడు ఇంతకుముందు ఏ గదిలో కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ లేదని చెప్పాను, లేనప్పుడు ఓపెన్ కాలేదు. ఇప్పుడు aura scan చెక్ చేస్తున్నాను చూడండి. ఇది పాజిటివ్ శాంపుల్ పెట్టాను, పాజిటివ్ శాంపుల్ పెట్టాను, పాజిటివ్ ఎనర్జీ శాంపుల్. ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఓపెన్ అయితే పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెప్పాను. ఇప్పుడు రెమెడీ అవి పూర్తయింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు మీరు ఏ మూలకు వెళ్ళండి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇంట్లో మొత్తం. ఇది ఈ పూజ గదిలో మామూలుగా సాధారణంగా ఇది కొత్త ఇల్లు కాబట్టి పాజిటివ్ ఎనర్జీ ఎక్కడ లేదు, కానీ మామూలుగా పూజ చేసేటప్పుడు అయితే పూజ గదిలో కంపల్సరీగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఎక్కడైనా. మీరు చూడండి, ఇంకా ఈ గదిలో చూడండి, ఈ బెడ్రూమ్లో ఇంతకుముందు ఈ బెడ్రూమ్లో కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ లేదు, ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీ. ఇంకో ఇంకో బెడ్రూమ్లోకి వెళ్దాం. అంతటా పాజిటివ్ ఎనర్జీ, ఇది హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీ వచ్చింది చూడండి. తర్వాత ఓపెన్ ఏరియాని కూడా మనకు స్ప్రెడ్ అయిందా లేదా పాజిటివ్ ఎనర్జీ రీచెక్ చేసుకుందాం. ఓపెన్ ఏరియాలో కూడా ఇది ఓపెన్ ఏరియాలో కూడా మనకి ఇక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ లేకుండా ఇంతకుముందు, ఇప్పుడు ఇగో ఇక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ ఫుల్గా వచ్చేసింది.
కాబట్టి ఎక్కడ ఏ గృహంలో అయితే మనకి పాజిటివ్ ఎనర్జీ లేదు అని మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేసి వాటికి చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే శాశ్వతమైనటువంటి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దానివల్ల మన అందరికీ కూడా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ సక్సెస్ అనేటటువంటి ఉంటుంది, మానసిక ప్రశాంతత దొరుకుతుంది. కనుక ఎవరింట్లైనా సాధారణంగా పాజిటివ్ ఎనర్జీ ఉండడం తక్కువ. ఎక్కడైతే మనము నిత్యం పూజ చేస్తామో ఆ లిమిటెడ్ ఏరియా వరకే, ఆ పూజా మందిరం వరకే మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చేటటువంటి అవకాశం మనం చాలా చోట్ల చూస్తున్నాం. ఎక్కడైతే పూజ జరుగుతుందో ఆ ప్లేస్లో మాత్రమే మనం దీపారాధన చేస్తాం, పువ్వులు పుష్పాలు అన్ని పెట్టి మంత్రోచ్చరణ చేస్తాం. కాబట్టి ఆ ఏరియా వరకే దేవతామూర్తుల యొక్క ఎనర్జీ వలన మనకి పాజిటివ్ ఎనర్జీ కనిపిస్తుంది. కానీ ఇల్లంతా మొత్తం అన్ని అంతటా ఉండడం సాధ్యం కావట్లేదు ఎక్కడ కూడా. కాబట్టి సైంటిఫిక్ రెమెడీస్ చేసిన తర్వాత మనము కొన్ని యంత్రాలు పెట్టిన స్థాపన చేసిన తర్వాత హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ మనకు పాజిటివ్ ఎనర్జీ అనేది మొత్తం కూడా ఇంట్లో గృహం అంతా కూడా వస్తుంది. అది మనం అందరం గమనించాలి. ఇదిగో చూడండి, ఇది ఇట్లనే కంటిన్యూ కూడా మనం కిందికి వెళ్ళి చూస్తే అక్కడ కూడా పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని అది ఆ కంటిన్యూ ఉందా లేదా అని చూసుకుంటూ వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు ఇది అంతటా పాజిటివ్ ఎనర్జీ అంటే ఇది డూప్లెక్స్ హౌస్ కాబట్టి చూడండి, డూప్లెక్స్ హౌస్ కాబట్టి ఇది మనం కింద మీద కూడా రెమెడీ చేయడం జరిగింది. చూడండి, అంతటా కూడా హండ్రెడ్ పర్సెంట్ పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అయిపోతుంది. మొత్తం ఎక్కడ ఇంట్లో ఎక్కడ చూసినా పాజిటివ్ ఎనర్జీ. ఇక బయట కూడా పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా మనం చూడండి, చెక్ చేస్తాం. బయట కూడా వరండాలో కూడా మనకి కార్డినర్లో కూడా పాజిటివ్ ఎనర్జీ ఉంది. ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ మొత్తం టోటల్గా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. కాబట్టి ఎవరికైతే ఇళ్ళలో పాజిటివ్ ఎనర్జీ లేదని చెప్పేసి మనం అనుకుంటున్నామో వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఈ యంత్రాస్ మనం పెట్టేసేసి మనము three hundred percent positive energy create చేయడానికి ఎంతో అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. కనుక ఎవరింట్లైనా పాజిటివ్ ఎనర్జీ ఉండదు. ఎవరికైనా పాజిటివ్ ఎనర్జీ కావాలని ఎవరికైతే అనుకుంటున్నారో తప్పకుండా మాకు సంప్రదించండి. శుభం భూయాత్.